అనంతపురం జిల్లా సిపిఐ కార్యాలయంలో నగర కార్యదర్శి శ్రీరాములు సహాయ కార్యదర్శి రమణ ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి సంతోష్ కుమార్ సమావేశం నిర్వహించారు సీపీఐ నాయకుడు రామకృష్ణపై అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అనుచరులు చేసిన అనుచిత వ్యాఖ్యలకు ప్రతిస్పందనగా ఈ సమావేశం నిర్వహించారు గత పదిహేను నెలలుగా మళ్ళీ పేరు చెప్పుకొని ఆయన అనుచరులు రౌడీజం దౌర్జన్యాలు భూకబ్జాలు చికెన్ షాపుల నుంచి వైన్ షాపుల వరకు అక్రమ దందాలు చేస్తున్నారని వారు ఆరోపించారు ప్రజలు తమ ఆస్తులను కాపాడాలని మీకు ఓట్లు వేసి గెలిపిస్తే కంచే చేనుమేసినట్లుగా ప్రజల ఆస్తులను కొల్లగొట్టే విధానాన్ని మానుకోవాలని ఎమ్మెల్యే అనుచరులకు సూచించారు ప్రజల మాన ప్రాణాలను ఆస్తులను కాపాడాలని సిపిఐ నాయకులు కోరారు చేసి తర్వాత రామకృష్ణ గారు తొంభై పోటీ చేసి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐదు ఇది కమ్యూనిస్ట్ పార్టీ పొలిటికల్ ఈ కమ్యూనిస్ట్ పార్టీ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంది మరి తొంభై నాలుగులో రామకృష్ణ ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత దాదాపు వేలాది మందికి ఇంటి స్థలాలు ఇంటి పట్టాలు ఇచ్చే చరిత్ర కమిషన్ యాభై సంవత్సరాలుగా ఇక్కడ ఎలాంటి అరాచకాలకు తావులేదు గతంలో అనంత వెంకట్రెడ్డి వారి కుటుంబం కూడా శాసనసభ్యులుగా ఎంపీలుగా పనిచేశారు ప్రభాక చౌదరి గారు కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు అభివృద్ధి వైపు వాళ్ళందరూ కూడా పనిచేశారు పనిచేసిన వాళ్ళు పనిచేశానని చెప్తారు కమ్యూనిస్ట్ పార్టీ దీన్ని కూడా ఒకరికరిస్తే మిమ్మల్ని ఏం చేయాలి మిమ్మల్ని గాడు అంటారు అవగాహన లేని అంటారు కమ్యూనిస్ట్ పార్టీ ఏంటి వంద సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర నెట్టు కలిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఇది తెలుసుకో ఎమ్మెల్యే గారు మోట నాయకులతో గల్లీ నాయకులతో నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించి విమర్శలు చేస్తే తగ్గదు ప్రజల చేత ప్రజల కోసము ప్రజల అభివృద్ధి కోసము నగర అభివృద్ధి కోసం ఎన్నికలు నేను చేస్తే నీ ఇష్టానుసారంగా ప్రెస్ మీట్ పెట్టించి ఆరోపణలు చేస్తావా కమ్యూనిస్ట్ పార్టీకి మేము ప్రశ్నిస్తాం మరి ఎదురు జరుగుతాం నగరంలో మరి అమాయకమైనటువంటి ప్రజలు మీరు ఎందుకు పడతా ఉన్నారు భూ అక్రమాలు మరి దందాలు మరి ఎవరు వేయారు మన ఆశ్ర ఒక బాధితుల పక్షాన ఒక మైనార్టీ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళ బాధితులు ఆశ్ర మరి క్లినిక్ ని దౌర్జన్యంగా వాళ్ళు కొన్నప్పటికీ వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ అని కూడా తప్పుడు మరి డబల్ రిజిస్ట్రేషన్ చేయించి ఈ రకంగా జరుగుతాయి ఎవరు వెళ్ళారు అక్కడికి కమ్యూనిస్ట్ జిల్లా జాఫర్ గారు నగర కార్యదర్శి శ్రీరాములు గారు అందరం కూడా వెళ్ళాము అక్కడికి మాకు తెలియదు అవగాహన లేదా మీ అనుచరులు మీ యొక్క రౌడీలు అక్కడ పంపించి దౌర్జన్యం చేయలేదా మరి భూ కబ్జాలు చేస్తారే లేదా లాస్ట్ కి చికెన్ సైతం వదలట్లేదే చికెన్ వ్యాపారస్తులు ఆ ఆడియోలు వీడియోలు బయటకు రాలేదా స్మద్ జాగ్రత్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి ఎమ్మెల్యే మీరు మీరు వాళ్ళతో మీ అనుచరులతో మాట్లాడి అప్పుడు నేలకి జాగ్రత్తగా ఉండాలి చూస్తాం మీ కథ కూడా యాభై ఏళ్ళ అనంతపురంలో ఏ ఎమ్మెల్యే కూడా చైనా అరాచక అక్రమాలు పాల్పడుతున్నాయి మీరు నగరాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లకుండా కమ్యూనిస్ట్ పార్టీగా గొంతెత్తి నినదిస్తుంది నగరంలో అనేకమైనటువంటి సమస్యలు తిష్టావేశాయి what did you buy cara